Tirupati జిల్లా సూళ్లూరుపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ డాక్టర్లు అందిస్తున్న వైద్య సేవలు, వైద్య సదుపాయాలన్నీ పరిశీలించారు. ఈ సందర్భంగా వివిధ వార్డులను, రక్త పరీక్ష గది, రక్త నిల్వల యూనిట్, అందులోని అధునాతన రక్త పరీక్షల పరికరాల వాడకాన్ని వారు పరిశీలించారు. ఆరోగ్యశ్రీ సేవల రికార్డులను పరిశీలించి ప్రజలకు ఆరోగ్య సురక్ష, ఆరోగ్యశ్రీ సేవలపై అవగాహన కల్పించాలని, ఫాలోఅప్ చర్యలు ఉండాలని ఆరోగ్యమిత్రకు సూచించారు. ఏదైనా టెస్టింగ్ పరికరాలు మరమ్మతులకు గురైనచో సత్వరమే రిపేర్ చేయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ మంచి క్వాలిఫైడ్ డాక్టర్లు, gynaec, paediatrics, surgery, super speciality సేవలు సూళ్లూరుపేట సిహెచ్సి నందు అందుబాటులో ఉన్నాయని, 30 పడకల ఆసుపత్రిగా 24x7 emergency వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, ప్రైవేట్ ఆసుపత్రుల కన్నా ధీటుగా మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు, అధునాతన వైద్య సేవలు ఉన్నాయని, వాటిని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ప్రభుత్వ ఆసుపత్రులపై అపోహలు వద్దు అని, తాను ప్రసూతి మరణాలపై సమీక్ష నిర్వహించినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సేవలు ఉన్నా కూడా ప్రైవేట్ ఆసుపత్రికి ప్రజలు వెళ్లడం జరుగుతోందని గమనించానని, ప్రభుత్వాసుపత్రుల్లో ప్రైవేట్ ఆసుపత్రుల కన్నా మరింత మెరుగైన సేవలు, అధునాతన సాంకేతిక పరికరాలు, వైద్యం అందుబాటులో ఉన్నాయని ప్రజలంతా గమనించాలని, అధికారులు, మీడియా దీనిపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఎస్ ఆనందమూర్తి, డాక్టర్లు లావణ్య, దాక్షాయణి, ప్రసన్న, స్టీఫెన్, నవీన్, డీటీలు పవన్, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే అన్ని ఆధునిక పరికరాలతో ప్రజలకి ఆరోగ్య సేవలు అందజేయడానికి ప్రభుత్వ నుంచి వచ్చే అన్ని ఎక్విప్మెంట్స్ సిద్ధం పెట్టడం జరిగింది. 30 బెడెడ్ హాస్పిటల్ ఇది. దాదాపుగా రోజుకి 200 నుంచి 300 ఓపీ ఉంటాయి. ఇన్పేషెంట్ కూడా 20 నుంచి 30 వరకు ఉంటున్నాయని చెప్తున్నారు. సో పేషెంట్స్ కూడా ఇంటరాక్ట్ చేసాము. అన్ని సదుపాయాలు టైంలో ఇస్తున్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ఫెసిలిటీస్ చూసుకుంటే మోడర్న్ ఎక్విప్మెంట్స్ ఏదైతే నార్మల్లీ మనం ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడ చూడడానికి దొరుకుతాయి, అటువంటి ఇప్పుడు ప్రతి హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న హాస్పిటల్స్, అలాగే సిహెచ్సిస్, రెఫరల్ హాస్పిటల్ ఏదైనా ఉన్నాయో ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటే మెడికల్ కేర్, సో అవి ఈ ఎమర్జెన్సీ మెడిసిన్స్ అలాగే ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్స్ ఉంటే సో లైఫ్ సేవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చేస్తున్నారు. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట డివిజన్లో కూడా సో మనకు మంచి ఉంది. పబ్లిక్ ఏంటంటే రిక్వెస్ట్, ఇన్ని ఎక్విప్మెంట్స్, ఇన్ని కొత్త పరికరాలు ఇక్కడ ఉన్నాయి, దయచేసి వచ్చి ఒకసారి చూడండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.